ప్రజాపక్షం డాక్టర్ వి హజరత్ కుమార్ గారు ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల కెనరా బ్యాంక్ పక్కన బాబు ఐస్ క్రీమ్ ఎదురువీ బృందావనం నెల్లూరు ఇక్కడ మనం ఉదయగిరి మండలంలో ఉన్న సిఎస్సిలో డయాలసిస్ సెంటర్ ఓపెన్ చేయడానికి వచ్చిన మన అతిథి సోదర సమానులు ఆరోగ్య శాఖ మంత్రులు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారికి ఉదయగిరి నియోజకవర్గ ప్రజల తరఫున మా కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాము ఎందుకంటే గత నలభై ఏళ్ళుగా కూడా ఒక డయాలసిస్ సెంటర్ ఇక్కడ పెట్టుకోవాలని ఒక కలగానే మిగిలిపోయింది తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే మనకు చేతనేత మేర మనం రిక్వెస్ట్ చేయడం అసెంబ్లీలో మాట్లాడడం కానీ వారిని చాలా సార్లు అడగడం జరిగింది అలాగే బాబు గారి దృష్టి కూడా తీసుకెళ్లడం జరిగింది సత్యకుమార్ గారు పెద్ద మనసు చేసుకొని వారికి ఉదయగిరి నియోజకవర్గం మీద ఒక స్పష్టమైన అవగాహన ఉంది వారికి నియోజకవర్గం నియోజకవర్గంతో అన్ని మండలాల్లో సంబంధాలు ఉన్నాయి ఈ రోజున వారు ఇక్కడికి వస్తే ఇంతమంది తరలిచ్చారు పలకరించడానికి దాన్ని బట్టి అర్థమవుతా ఉంది వారికి ఎంతో అభిమానం ఉంది ఇక్కడ అనేది వారు దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ పరిస్థితి ఉదయ నియోజకవర్గం గురించి తెలుసు కాబట్టి ముందుగా మనకు డయాలసిస్ సెంటర్ ఇచ్చి ఎంతో మంది డయాలసిస్ పేషెంట్లు ఆదుకున్నారు గత ఐదు సంవత్సరాల్లో వైసీపీ గవర్నమెంట్ లో రోడ్లు కూడా దారుణంగా ఉన్నందు వల్ల ఆ డయాలసిస్ చేయించుకొని నేను చూశాను నరక యాత అది వెళ్ళి వంద కిలోమీటర్లు వెళ్ళి డయాలసిస్ చేయించుకొని బ్యాక్ మళ్ళీ ఇంటికి వెళ్ళాలంటే ఆ గుంతల రోడ్లు వాళ్ళు పాపం నరక యాతన పడేవాళ్ళు వాటి నుంచి ముక్తి కలిగింది ఈ రోజున మన రోడ్లు కూడా బాగున్నాయి ఈ డయాలసిస్ సెంటర్ తర్వాత రోడ్డు హైవే ఉంది కాబట్టి చాలా వరకు అన్ని మండలాలకి యాక్సెస్ ఉంది అన్నగారికి ఇంకొక విజ్ఞప్తి ఏంటంటే ఉదయగిరి నియోజకం ఉదయగిరి సిఎస్సిలో కూడా ఒక డయాలసిస్ సెంటర్ దయచేసి మీరు పెద్ద మనసు చేసుకుని అది కూడా కానీ ఒక ఇవ్వగలిగితే పూర్తిగా మనకు ఇక్కడ డయాలసిస్ పేషెంట్స్ని పూర్తిగా ఆదుకున్నతం అలాగే అన ఒక్కటే మేజర్ సమస్య ఏంటంటే ఎక్కడన్నా ఒక స్ట్రోక్ వచ్చినా ఎక్కడైనా స్నేక్ బైట్ అయినా ఎమర్జెన్సీ వ్యవస్థ అసలు లేదు ట్రామా సెంటర్ లేదు మనకు ఉదయగిరిలో కానీ వింజమూర్లో కానీ అది ఒక్కటే మీరు చూడాల్సిన అవసరం ఉంది ప్రాణం పోయే పరిస్థితి మీరు వచ్చిన తర్వాత ఇంజక్షన్స్ పెట్టారు నలభై ఐదు వేలు నలభై వేలు ఇంజక్షన్ తోటే సారు అన్ని ఒక అంటే ఒక రకంగా హెల్త్ కేర్ రిఫార్మ్స్ లాగా సార్ మొదలు పెట్టారు ఆలోచన చేస్తున్నారు ఎవరికి ఏం అవసరం పేదలకు ఏం అవసరం ఎక్కడ ఏం అవసరం అనేది ఒకసారి డిపార్ట్మెంట్ ఆయన చూసుకొని ఆయన ఎవరు అడగ ముందే ఆ ఇంజక్షన్స్ ని ఆయన పెట్టడం జరిగింది కనీసం ఆ ఇంజక్షన్ ఉంటే గోల్డెన్ అవర్ టైం సేవ్ చేసుకుని మనిషిని కాపాడుకునే పరిస్థితి దాదాపు నలభై ఐదు వేల నుంచి నలభై వేలు ఉంటుంది ఇంజక్షన్ అది ఈ రోజున మనకు అది అందుబాటులో ఉంది అది ఆయన కృషి ఆయన ఆయన ఇచ్చిన ఇదే తర్వాత ఆ ఒక్క ఎమర్జెన్సీ ఒక్కటి మనం ఒక ట్రామా సెంటర్ ఎక్కడో చోట ఎనిమిది దాదాపు నూట పది కిలోమీటర్లు ఉంది మనకు జలదంకి నుంచి సీతారాంపురం వరకు అది ఒక్కటి రిక్వెస్ట్ చేసుకుంటా ఉన్నాం అలాగే ఈ పీఎస్సీలన్నీ కూడా మీ దృష్టిని తీసుకొస్తాన తర్వాత మెయిన్ మనకు ఈ ట్రామా అనేది ట్రామా సెంటర్ అనేది ఒకటి అవసరం ఉన్నాను అందరికీ నా ధన్యవాదాలు అండి ఇక్కడికి వచ్చిన అందరికీ మన మాజీ శాసనసభ్యులు అందరికీ కూడా టైం ఎక్కువ సమావేశం లేనందువల్ల ఎక్కువ పేర్లు చెప్పట్లేదు అందరికీ కూడా నా ధన్యవాదాలు